పల్లవి హోటల్కి వెళ్ళి దోశ ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటుంది ఒక టేబుల్ దగ్గర. ఇక అదే టేబుల్ దగ్గరికి చరణ్ కూడా వచ్చి తింటూ ఉంటాడు. ఇక ఇద్దరు అలాగా తింటూ ఉంటారనమాట. తినేసాక ఇటు పల్లవి అటు చరణ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బాత్రూమ్కి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి వస్తారనమాట. అయితే పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తినేసి. అయితే పల్లవి మర్చిపోతుంది, తను అక్కడ తిన్న టేబుల్ దగ్గరే తన పర్స్ పెట్టేసి మర్చిపోయి వెళ్ళిపోతుంది. అయితే బిల్ పే చేద్దామని చెప్పి ఇటు చరణ్ పర్స్ చూడగానే తను పర్స్ తెచ్చుకోవడం మర్చిపోతాడనమాట. అయ్యో పట్టు పల్లవి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా బిల్ పే చేయాలి అని చెప్పి ఇక వచ్చి అక్కడ ఓనర్తో మాట్లాడితే డబ్బులు లేవు అది ఇది అని చెప్తే ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు, నువ్వు డబ్బులు కట్టలేకపోతే వెళ్ళి సర్వీస్ చేయి అని చెప్పి అనగానే ఇక చరణ్కి తప్పక డ్రెస్ మార్చుకొని ఇక లుంగి మీద ఇక అక్కడ వచ్చిన హోటల్ వాళ్ళందరికీ సర్వీస్ చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇటు పల్లవి ఏమో పర్స్ నేను అక్కడే మర్చిపోయాను కదా హోటల్లో అని చెప్పి ఇక అక్షితని తీసుకొని వస్తుందనమాట రెస్టారెంట్కి. ఇక అక్షిత ఎక్కడ పెట్టావు పర్స్ అనగానే ఇదిగో ఇక్కడే ఉంది అమ్మయ్య, ఇంకెవరైనా తీసేసుకున్నారేమో నా పర్స్ అని చెప్పి అనుకున్నాను అని చెప్పి పల్లవి తన పర్స్ని అలా తీసుకుంటూ ఉంటుంది. అవును చరణ్ ఎక్కడ అని చెప్పి అడుగుతుంది అక్షిత. ఏదో పనుందని చెప్పి అన్నాడు. అక్షితకి అలా పల్లవి చెప్తూ ఉంటే ఎదురుగా సర్వీస్ చేస్తూ ఉంటాడనమాట. మేడం ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు లుంగీలో ఇక వెయిటర్ బాయ్ లాగా చేస్తూ ఉంటాడనమాట చరణ్. ఇక చరణ్ని ఒక్కసారిగా అలా చూసి ఏంటి చరణ్ కదా ఈ పని చేస్తున్నాడు ఏంటి అని చెప్పి ఇటు అక్షిత పల్లవి చూసి షాక్ అయిపోతారు చరణ్ని. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపిస్తుంది. ప్రోమో లైక్ చేయండి.